Hi guys, welcome to back my channel Lahari cutie. నేనైతే ఈరోజు రెస్టారెంట్కి అయితే వచ్చేసాను, హైదరాబాద్లో శుభం రెస్టారెంట్. ఇక్కడైతే వెయిటింగ్ చేస్తున్నాం. So this is all waiting area అనమాట.
I mean wait చేయడానికి అనమాట. సో ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయాం శుభం రెస్టారెంట్. ఇది చూడండి, లోపలికి అయితే వెళ్ళిపోదాం. అండ్ నెక్స్ట్ ఇది అయితే మనకి బుకింగ్ ఏరియా అనమాట. మనం ఆర్డర్ ఏమైనా బుక్ చేసుకున్నప్పుడు సో మనం ఇక్కడే ఆర్డర్ అనేది బుక్ చేసుకోవాలి, ఫుడ్ అనేది. ఇది బుకింగ్ చేసుకునేడానికి అనమాట. అండ్ ఫుడ్కి మాత్రం సపరేట్ ఉంటుంది. దట్ చూడండి, ఎంట్రన్స్లో బుద్ధ అండ్ ఫిషెస్ అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫిషెస్ అయితే చాలా బాగున్నాయండి అక్కడ. అండ్ ఇటు సైడ్ ఏమో వెయిటింగ్ చేయడానికి లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ నన్ను వీడియో తీస్తున్నారు. So this is a final look అండి, ఎంట్రన్స్లో ఇది ఉంటుంది. అండ్ ఇదేమో డైనింగ్ ఏరియా అనమాట, తినేదానికి డైనింగ్ ఏరియా అనమాట ఇదంతా. సో మేము ఎర్లీగా వెళ్ళామన్నమాట. సో మేము బుక్ చేసుకోవడానికి వెళ్ళాం యాక్చువల్లీ. సో మేమైతే ఫైనల్లీ వెజ్ ఆర్డర్ చేసుకున్నాం. సో ఇది ఫైనల్ లుక్ అయితే శుభం హోటల్. సో మీకు యూజ్ అవుతుంది.